ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమైపోయింది. ఈ టోర్నమెంట్లో ఆతిథ్య పాకిస్తాన్, న్యూజిలాండ్ జట్ల మధ్య జరుగుతోంది ఒక తొలి మ్యాచ్. అయితే ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన పాకిస్తాన్ ముందుగా బౌలింగ్ చేసింది. అయితే బౌలింగ్ చేయాలని నిర్ణయించుకుని న్యూజిలాండ్ ఓపెనర్లు తమ జట్టుకు స్థిరమైన ఆరంభాన్ని అందించారు. అయితే మ్యాచ్ ప్రారంభంలోనే పాకిస్తాన్ జట్టుకు చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. అదేంటంటే మొదటి ఓవర్లోనే పాక్ జట్టుకు చెందిన కీలక ఆటగాడు గాయపడ్డాడు. మొదటి ఓవర్ను పాక్ పేసర్ షాహిద్ ఆఫ్రిది బౌలింగ్ అయితే చేయడం జరిగిందనమాట. అయితే షాహిన్ ఆఫ్రిది వేసిన మొదటి ఓవర్లో రెండో బంతికి Kiwis opener Will Young mid off వైపుగా షాట్ ఆడాడు. అక్కడ ఒక అక్కడ ఒక గ్యాప్ దొరకడంతో బంతి మెల్లగా బౌండరీ వైపు వెళ్తోందని అందరూ కూడా భావించారు. అయితే ఇక్కడే ఒక ఊహించని పెద్ద షాక్ జరిగి జరిగింది. బంతి బౌండరీని చేరుకోవడానికి టైం పడుతుందని ఖచ్చితంగా చెప్పే క్రమంలో పాకిస్తాన్ కీలక ఆటగాడు ఫక్కర్ జమాన్ బంతిని ఆపడానికి చాలా దూరం పరిగెట్టాడు. చివరకు కింద పడి జారుతూ బంతిని ఆపాడు. కానీ ఫఖర్ జమాన్ బంతిని ఆపే క్రమంలో గాయపడ్డాడు. ఛాంపియన్స్ ట్రోఫీ కోసం పాకిస్తాన్ క్రికెట్ జట్టులో సామ్ అయూబ్ స్థానంలో ఫఖర్ జమాన్ చేర్చారు. ఇక తను ఒక కీలకమైన ఆటగాడు. కానీ ఫీల్డింగ్ సమయంలో గాయం కావడం కెప్టెన్ రిజ్వాన్కు ఆందోళన కలిగించే విషయంగా మారింది. ప్రస్తుతం ఫఖర్ జమాన్ మంచి ఫామ్లో ఉన్నాడు. ఫఖర్ జమాన్కు గాయం కావడంతో ఆ దేశ అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే సండే పూట మన భారత జట్టుతో మ్యాచ్ కదా, అది ఊహించని ట్విస్ట్ అనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.